ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఉన్న కోటప్పకొండ గురించి విందాం. త్రికుటాద్రి శ్రీ త్రికుటేశ్వర స్వామి ఆలయం కోటప్పకొండ. కాకులు దూరని కారడవని పదం మీరు వినే ఉంటారు కదా, కానీ కాకులు వాళ్ళని కొండ గురించి ఎప్పుడు విని ఉండము. గుంటూరు జిల్లా నరసారావుపేటకు సమీపంలో ఉన్న కోటప్పకొండపై మాత్రం కాకులు వాలవు. దీనికి కారణము కూడా ఉంది. ఇక్కడ ఏ దిశలో చూసినా రుద్ర శిఖరము, బ్రహ్మ శిఖరము, విష్ణు శిఖరం అనే మూడు శిఖరాలు దర్శనమిస్తాయి. అందుకే దీన్ని త్రికుటాద్రి అని పిలుస్తారు. మహాశివరాత్రికి ఘనంగా అభిషేకాలు, పూజలు జరుగుతాయి ఇక్కడ. ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక ప్రభలు వస్తూ ఉంటాయి. కొండపై చతుర్ముఖ బ్రహ్మ ఆకృతి భక్తులను భలే విశేషంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ ప్రధాన మండపంలో స్వామికి ఎదురుగా నందీశ్వరుడు, ఒక పక్క వినాయకుడు, మరో పక్క కుమారస్వామి, మధ్యలో మోద దక్షిణామూర్తి అయిన శివుణ్ణి ఆరాధిస్తూ సేవిస్తూ ఉన్న ఋషి పుంగవులు దర్శనమిస్తారు. ఇక్కడ ఎడమ పక్క పద్మాసనం మీద ఉన్న ధ్యాన శివుడి విగ్రహం, ధ్యాన మందిరం కూడా ఉంది. యాగశాల, నవగ్రహ మండపాలు కూడా ఉన్నాయి ఇక్కడ. దక్షయజ్ఞము వలన సతీదేవి వియోగము తరువాత పరమశివుడు పిచ్చివాడై ముల్లోకాలు తిరుగుతుండగా ఆ శివుణ్ణి ఆకర్షించి ఆశ్రమించి బాలదక్షిణామూర్తి రూపంలో 12 సంవత్సరాలు ధ్యాన నిమగ్నుడే గావించిన స్థలమే త్రికుటేశ్వర ఆలయం. ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తూ ఉండగా ఆనందవల్లి అనే గొల్లబామ పాలు తేనెలతో సేవించుకుంటూ ఉండేది రోజు. సాలాంకయ్య అనే రైతు శివుడు తపస్సు చేసే ప్రాంతానికి రావటంతో అతనికి బాలయోగి రూపంలో ఉన్న శివుడు కనిపించాడు. శివుడికి భక్తితో నమస్కరించి తన దగ్గర ఉన్న పండ్లను స్వామికి సమర్పించాడు అతను. ఒకసారి గొల్లబామ శివుణ్ణి సేవించటానికి పాలను తీసుకెళ్తూ అలపు వల్ల పాలకుండలను ఒక గుట్ట మీద ఉంచి సమీపంలో ఉన్న చెట్టు పూలను కోస్తూ ఉండగా ఒక కాకి వచ్చి పాలకుండపై వాలి పాలను వలకపోసేసింది. అది చూసి గొల్లబామకు చాలా కోపము, బాధ అనిపించింది. ఈ ప్రాంతంలో కాకులు ఉండకూడదని శపించిందామె. ఒకనాడు సాలంకయ్య శివుని వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమన్నాడు. అప్పుడు స్వామి అలాగే వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పాడు. గొల్లబామ గర్భవతి కనుక కొండకు రాలేకపోతున్నాను తండ్రి, నీవే కిందకు రా అని చెప్పి వేడుకుంటుంది శివుణ్ణి. ఆమె మొర విని శివుడు గొల్లబామతో, నేను కిందకు దిగినంత వరకు నీవు వెనుక తిరిగి చూడకూడదు అని అనగా సరే అంటూ గొల్లబామ ముందుకు నడుస్తూ ఉంటుంది. సాంబశివుడు వెనక బయలుదేరాడు నెమ్మదిగా. శివుడు పాదదాటికి కొండలు పగిలి భయంకరంగా కంపించాయి. ఆ గొల్లభామ వెనక్కు తిరిగి చూసేసింది. వెంటనే చూడగానే పరమశివుడు లింగ రూపంగా అక్కడ మారిపోయాడు. ఆ సమయంలో సాలంకయ్య స్వామి ఆతిథ్యానికి ఇంకా రాలేదని కొండ మీదకు రాగా ఈ దృశ్యం కనిపించింది సాలంకయ్యకి. సాలంకయ్య ఆశ్చర్యపోయి చూస్తూ విలపిస్తూ ఉంటే శివలింగం నుండి ఈ కొండ కిందకు కోటి ప్రభలు ఎప్పుడూ వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తాను అనే మాటను వినిపించాయి అందులోంచి. అప్పుడు సాలంకయ్య తన గ్రామం అయిన యలమందుకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఒక ప్రభను తయారు చేసి దాని గురించి ప్రజలకు వివరించాడు. మీరు ప్రభలు కట్టుకొని స్వామి దగ్గరకు రమ్మని చెప్పాడు. అప్పటి నుండి ప్రభలు కట్టుకొని భక్తులు వస్తూ ఉన్నారు అక్కడికి. స్వామివారి అనుగ్రహంతో కొండవీడుని జయించిన శ్రీకృష్ణదేవరాయలు కోటప్ప కొండకు వచ్చి విలువైన కానుకలు సమర్పించుకున్నారు. నిత్యము ధూపదీప నైవేద్యాలు కొండ కావూరు అనే గ్రామాన్ని కూడా రాసిచ్చారు. ఇక్కడ గొల్లభామ ఆనందవల్లికి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయము స్వామివారి ఆలయమునకు సాలంకయ్య నిర్మించాడు. సాలంకయ్య అమ్మవారి ఆలయం కట్టించాలని అనుకున్నాడు. కానీ స్వామివారు సాలంకయ్యని కలలోకి వచ్చి సతీదేవి వియోగంలో ఉన్న వాడిని ఆమెకు గుడి కట్టించవద్దు అని చెప్పటం వల్ల అమ్మవారి గుడిని కట్టించలేకపోయాడు అతను. మహాశివరాత్రి కార్తీక మాసం సమయంలో కోటప్పకొండ క్షేత్రము భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయము ఉండదు. కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్న ఏకైక క్షేత్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే సుమా. ఇది నరసరావుపేటకు 12 కిలోమీటర్లు, గుంటూరు జిల్లాకు 56 కిలోమీటర్లు ఉంది. ఓం నమ శివాయ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.